మాళవిక మోహనన్ ప్రస్తుతం టాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వబోతున్న యువ హీరోయిన్గా బిజీగా ఉంది. ఆమె ఇప్పటికే తమిళ్, మలయాళంలో పలు సినిమాల్లో నటించి మంచి గుర్తింపు పొందింది. ఇప్పుడు తెలుగు సినిమాలలో కూడా తన మార్క్ను పెట్టేందుకు రెడీ అవుతోంది. ఆమె ప్రభాస్తో కలిసి నటించిన రాజాసాబ్ సినిమాలో ఈమె కీలక పాత్రలో కనిపించబోతోంది. మాళవిక మోహనన్ సాధారణంగా సోషల్ మీడియాలో తన అందాల ఫోటోలు షేర్ చేస్తూ కుర్రకారును ఆకట్టుకుంటోంది. అయితే ఈసారి మాళవిక సింపుల్గా చీర కట్టుకొని జడలో మల్లెపూలు పెట్టి మరింత సొగసైన లుక్తో కనిపించడం అద్భుతంగా నిలిచింది. ఈ కొత్త లుక్లో ఆమె చాలా నెచ్చెలుగా కనిపిస్తోంది. ఇది అభిమానుల నుంచి ఎంతో ప్రశంసలు సొంతం చేసుకుంది. మాళవిక మోహనన్ సాధారణంగా మోడరన్ డ్రెస్సుల్లో కనిపించే హీరోయిన్గా పేరొందినప్పటికీ చీరకట్టులోనూ ఆమె తన అందాన్ని చూపిస్తోంది. ఈ విషయం చూసిన ఫ్యాన్స్ ఆమెను పొగుడుతూ మాళవిక మోహనన్ కేవలం మోడర్న్ డ్రెస్సుల్లోనే కాకుండా చీరకట్టులోనూ ఎంతో అందంగా కనిపిస్తోంది అని కామెంట్ చేస్తున్నారు. గతంలో ఆమె నటించిన తంగ్లాన్ సినిమా ప్రేక్షకుల నుండి మిశ్రమ స్పందన పొందినప్పటికీ ఆమె నటనకు విమర్శకుల నుంచి ప్రశంసలు లభించాయి. ప్రస్తుతం ఆమె నటిస్తున్న రాజాసాబ్ సినిమా కొంత ఆలస్యం అవడంతో కొత్త విడుదల తేదీ త్వరలో ప్రకటించడానికి ప్లాన్ చేస్తున్నారు. మాళవిక మోహనన్ సర్దార్ టూ వంటి ఇతర సినిమాల్లో కూడా నటించనుందని తెలుస్తోంది. అందువల్ల మాళవిక టాలీవుడ్లో మరింత బిజీగా ఉంటుందని, తన సినీ ప్రయాణం మరింత అభివృద్ధి చెందుతుందని ఆశించవచ్చు.